గత ఐదేళ్ల వైసీపీ పాలనలో జగన్మోహన్ రెడ్డి ప్రజలకు జనరంజక పాలన అందించారని జిల్లా యువజన విభాగం అధ్యక్షులు ఊటుకూరు నాగార్జున తెలిపారు నెల్లూరు బాలజీనగర్ పోలీస్ స్టేషన్లో ఊటుకూరు నాగార్జున విద్యార్థి విభాగం అధ్యక్షులు అసరేత్ రెడ్డి పోలీసులను కలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేసిన టీడీపీ సోషల్ మీడియా యాక్టివిస్టులు సీమరాజా అలియాస్ చంద్రకాంత్ చౌదరి యాష్ పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతూ పోలీసులకు మమరాండం అందజేశారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగానే తెలుగుదేశం పార్టీ ఇలాంటి ఆకృత్యాలకు పాల్పడుతుందని మండిపడ్డారు ఈరోజు మా నాయకులు నెల్లూరు నగర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మరియు గౌరవ శాసనమండలి సభ్యులు శ్రీ పర్వతిరెడ్డి చంద్రశేఖర రెడ్డి గారు మరియు నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు శ్రీ కాకాని గోర్ధనన్న గారి ఆదేశాల మేరకు నెల్లూరు నగరంలో ఉన్నటువంటి బాలాజీ నగర్ సిక్స్ పోలీస్ స్టేషన్లో సిఐ సాంబశివరావు గారు అధ్యక్షునతన ఎస్ఐ శ్రీనివాస్ గారికి టీడీపీ సంబంధించిన కొంతమంది సోషల్ మీడియా యాక్టివిస్టుల మీద ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆ కంప్లైంట్ ఎందుకు ఇచ్చామంటే గతంలో మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇలాగే కొంతమంది సోషల్ మీడియా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కావచ్చు ఎవరన్నా కావచ్చు సోషల్ మీడియాలో ఎదర్శిగా మాట్లాడుతున్నా కానీ ప్రజా పరిపాలనను మేము పక్కన పెట్టకుండా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ ప్రజాకి ప్రజలకు ఏ విధంగా మంచి చేయాలా ప్రజలకు ఇచ్చిన హామీలను ఏ విధంగా అమలు పరచాలనే ఆలోచనతో ప్రజాపాలన సాగిస్తూ వస్తే ఈరోజు ఇదే కూటమి ప్రభుత్వం అధికారులకు వచ్చిన సంవత్సరం రోజుల నుంచి కూడా డే వన్ నుంచి కూడా ఈరోజు దాకా కూడా అక్రమ కేసులు మీద పెట్టడం ప్ర ప్రభుత్వం తరఫున ప్రజలకు ఇచ్చిన హామీలను ఏ విధంగా అమలు చేయకుండా డైవర్ట్ చేయాలట డైవర్షన్ పాలిటిక్స్ చేయాలనుకోవడము ఇట్లాంటి కార్యక్రమాలు చేపట్టే క్రమంలో ఈరోజు కంప్లీట్ చేయడం జరిగింది నేను ఒకటే అడుగుతా ఉన్నా దాదాపు సంవత్సరం రోజుల నుంచి ఈ తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు కూటమి ప్రభుత్వం నుంచి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఏ రోజు కూడా నిరుద్యోగుల గురించి కావచ్చు రైతుల గురించి కావచ్చు వాళ్ళు ఇచ్చిన హామీల గురించి కావచ్చు ఆలోచన చేయకుండా ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది ప్రజలు తిరగబడుతున్నారని ఆలోచన వచ్చిన ప్రతిసారి కూడా ఎవరో ఒక ఒక పరికమాలను కదా ఎవరో ఒకరిని సోషల్ మీడియా ద్వారా మాట్లాడించడం వాడేదో దేశానికి సేవ చేసినట్టు వాడిని తీసుకుపోయి వాళ్ళకు అనుకూలమైన ఒక మీడియాలో వాడిని కూర్చోబెట్టి వాటి గంటల గంటల లైవ్లో లైవ్లో పెట్టి డిబేట్లు పెట్టడం చర్చ కార్యక్రమం పెట్టడం కాలయాపన చేస్తూ కేవలం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్న ఈ కూటమి ప్రభుత్వానికి నేను ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా ఏ రోజైనా సరే ఈ కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవ వ్యవహరించే మీడియా కావచ్చు వాళ్ళ పరిస్థితి ఎవరైనా సరే ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం కావచ్చు ప్రజలకి ఉపయోగ ప్రజలకు ఇచ్చిన హామీలను విషయంలో కావచ్చు ఏదైనా సరే ఒక డిబేట్ పెట్టారా లేకపోతే ఒక చర్చా కార్యక్రమం జరిపారా అని ప్రశ్నిస్తా ఉన్నా అలా చేయకుండా కేవలం తెలుగుదేశం పార్టీ అంటే డైవర్షన్ టోటల్ డైవర్షన్ పార్టీగా ఆవిర్భవించి కంప్లీట్గా ప్రజల్లో ఉన్న ఒక వ్యతిరేకతను ప్రజల్లో ఉన్న ఒక తిరుగుబడతనాన్ని దారి మళ్లించడానికి మాత్రమే కొంతమంది పనికి మాలిన వ్యక్తులను తీసుకొచ్చి సోషల్ మీడియా ద్వారా మాట్లాడిస్తూ వ్యక్తిత్వ హన్నాలు పాటుపడుతున్న వాళ్ళు ఎవరి మీదైనా సరే చర్యలు తీసుకోవాలని మీ రోజు మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఈరోజు నేను ఒకటే చెప్తా ఉన్నా దాదాపు ఈ సంవత్సర కాలంలో ఏ విధమైన పరిపాలన సాగించి మనం అందరూ చూస్తూ ఉన్నాం ఇదే విధంగా కానీ మీరు ముందుకెళ్ళు ఇదే ఇదే విధంగా మీరు ముందుకెళ్తూ పరిపాలనని గాలి వదిలిపెట్టేస్తూ సోషల్ మీడియా సైకోల ద్వారా కొని ఇట్లా కొంతమంది సైకుల ద్వారా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా సైకోల ద్వారా పాలన సాగిస్తే మాత్రం తీవ్రంగా ఇప్పటికీ మీకు ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది రానున్న రోజుల్లో ఖచ్చితంగా మిమ్మల్ని మీరు ఇంటింటికి కూడా పోయే పరిస్థితి లేకపోక రానున్న ఎలక్షన్స్లో కావచ్చు పెద్ద ఎలక్షన్స్ కంటే ముందు కార్పొరేషన్ ఎలక్షన్స్లో కనీసం మీకు టీడీపీ తరపున అభ్యర్థులు కూడా తిరిగే పరిస్థితి కూడా ఉండదని మీకు తెలియజేస్తా ఉన్నా ఇకపోతే ఈ సోషల్ మీడియాలో మరి ముఖ్యంగా సీమరాజా అనే ఒక పనితీతమాలిన వెదవకుడు చంద్రకాంత్ చౌదరి అరియా సీమరాజా వాడు మా పార్టీ కండమ కప్పుకొని మా పార్టీకి సంబంధించిన ఇది చేసుకుంటూ రకరకాలుగా వాడు ఈరోజు మాట్లాడుతూ ఉన్నాడు అతనికి ఒకటే చెప్తా ఉన్నాం ఈరోజు నాలుగు గోడల మధ్య మాట్లాడుతూ నాలుగు గోడల మధ్య ఏదైనా మాట్లాడుతూ నేను సోనకానందం పొందుతున్నా నీకు ఒకటే చెప్తా ఎవరైనా కావచ్చు వ్యక్తిత్వ హననాలు పాటుపడుతున్న వాళ్ళు ఏ పార్టీ అయినా కావచ్చు మా రోజు వచ్చిన రోజు నాలుగు గోడల మధ్య మాట్లాడిన మీ అందరికీ కూడా నడి రోడ్లు మీకు బుద్ధి చెప్పే కార్యక్రమం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తీసుకుంటామని తెలియజేస్తూ ఏదైనా సరే రానున్న రోజులు అది ఏ పార్టీ అయినా సరే వ్యక్తిత్వం వ్యక్తిత్వ హనుమానానికి పాల్పడుకుంటా సోషల్ మీడియాలో కావచ్చు ఎక్కడైనా మా మీడియా మాధ్యమాలు కావచ్చు ఎక్కడైనా సరే రాజకీయాన్ని హుందాగా నడిపించాలని ఏ విషయాల్లో కూడా వ్యక్తిత్వ హనుమానానికి పాల్పడుకుంటూ ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమంలో ఖచ్చితంగా మాకు పోలీస్ వ్యవస్థ మీద నమ్మకంతో మేము ఆయనకి కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది ఆయన చర్యలు తీసుకుంటారని ఆశిస్తున్నాము వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే ఉన్నతాధికారుల మీద మేము ఆశ్రయిస్తాం అప్పటికీ మాకు న్యాయం జరగకపోతే న్యాయస్థానం మీద మాకు ఆశ్రయించి న్యాయం జరిగే విధంగా చట్టం మీద మాకు బలమైన గౌరవం ఉంది కాబట్టి న్యాయస్థానం మీద మేము మంచిగా పోరాటం చేసే మేము ఎదుర్కొంటామని తెలియజేస్తాం